ఇక ఏపీ రాజకీయాల్లో jr ntr మరోసారి హాట్ టాపిక్ గా మారారు. రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ పాలిటిక్స్ రచ్చ మాత్రం ఆయన్ను వదలటం లేదు. ఎన్నికల వేళ ఆయన పేరు గట్టిగానే వినిపిస్తుంది. అటు కొంతమంది tdp నేతలతో పాటు ఇటు kodali nani లాంటి వైసీపీ నేతలు కూడా జూనియర్ జపం చేస్తున్నారు. అతడి ఫ్యాన్స్ ను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అటు అక్కడక్కడ chandrababu సభల్లో jr ntr అభిమానులు ఆయన ఫ్లెక్సీలు, జెండాలు, జై ఎన్టీఆర్ నినాదాలతో హడావిడి చేస్తున్నారు. మరికొంతమంది జూనియర్ అభిమానులు మాత్రం జగన్ కు మద్దతు పలుకుతున్నారు. తాజాగా గుడివాడ ఎన్టీఆర్ అభిమానుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న kodali nani సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పగ్గాలు jr ntr చేతికి రావాలంటే ప్రస్తుతం chandrababu ఆధ్వర్యంలో ఉన్న టీడీపీని చిత్తు చిత్తుగా ఓడించాలని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులంతా కష్టపడి గెలిపిస్తే ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ ను తొంగలో తొక్కి లోకేష్ ను అధికారంలో కూర్చోబెడతారని అన్నారు. ఎన్టీఆర్ తెలుగుదేశం పగ్గాలు పట్టుకుంటేనే అతడి అభిమానులు ఆ పార్టీకి మద్దతివ్వాలని kodali nani తెలిపారు. సీనియర్ ఎన్టీఆర్, jr ntr హరికృష్ణలపై తనకు, సీఎం జగన్ కు అమితమైన ప్రేమ ఉందని, అందుకే విజయవాడకు ఎన్టీఆర్ జిల్లా అని పేరు పెట్టామని గుర్తు చేశారు kodali nani. టీడీపీని ఓడించి తన ఫ్రెండ్ ఎన్టీఆర్ కు గిఫ్ట్ గా ఇస్తానని kodali nani శపథం చేశారు.
ఈరోజు jr ntr ఎక్కడన్నా 10 మంది అభిమానులు ఒక జెండా పట్టుకుని తెలుగుదేశం పార్టీ మీటింగ్కి వెళ్తే ఆ అభిమానులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు కొట్టి తన్ని తరిమేటువంటి పరిస్థితి అనేక సందర్భాల్లో ఈ రాష్ట్రంలో మనం చూసాం. అయితే ఎక్కడా కూడా ఇది తప్పని కానీ, ఎన్టీఆర్ అభిమానుల మీద దాడి చేయొద్దని కానీ, ఎన్టీఆర్ బొమ్మ చూపించినా జెండా చూపించినా ఏమనొద్దు, అతను మన కుటుంబ సభ్యుడని కానీ ఎక్కడా chandrababu కానీ లోకేష్ కానీ ఒక మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. ఈరోజు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అభిమానులందరూ కష్టపడి గెలిపిస్తే జరిగేది ఏంటి? ఎన్టీఆర్ మనవడు జూనియర్ ఎన్టీఆర్ని తుంగలో తొక్కుతారు, chandrababu నాయుడు కొడుకు లోకేష్ని అధికారం మీద కూర్చోబెడతారు. ఈరోజు ఎన్టీఆర్ అభిమానులు గుండె మీద చేసుకుని ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్టీఆర్ అభిమాని అనేవాడు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పగ్గాలు పట్టుకుంటేనే ఆ పార్టీకి మద్దతు ఇవ్వాలి. ఆ పగ్గాలు తెలుగుదేశం పార్టీ పగ్గాలు ఎన్టీఆర్కి రావాలంటే చిత్తు చిత్తుగా chandrababu నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు, నారా లోకేష్ కనుక తెలుగుదేశం పార్టీ పగ్గాలు కనుక పట్టుకుని ఉన్నట్లయితే తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాదన్నటువంటి మెసేజ్ని మీరు కనుక ఇచ్చినట్లయితే ఆ పార్టీకి దిక్కు మొక్కు, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు అదే ఏ ఎన్టీఆర్ అయితే దుర్మార్గుడని, ఏ ఎన్టీఆర్ అయితే తెలుగుదేశం పార్టీకి పనికిరాడని చెప్పి మెడపట్టి బయటకు గెంటి ముఖ్యమంత్రి పదవి పార్టీని దొంగిలించారో ఆ వెధవలే ఈ ఉన్నటువంటి చిన్న ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని అతన్ని తీసుకొచ్చి ఆ పీట మీద కూర్చునేటువంటి పరిస్థితి ఉంటుంది. మీరు గుడ్డిగా ఆలోచన లేకుండా ఈ దొంగ ఎన్టీఆర్ కుటుంబానికి ద్రోహం చేసినటువంటి ఈ దొంగ chandrababu నాయుడు ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ని ఐటీడీపీ సోషల్ మీడియాలో తిట్టిస్తూ ఉంటారు. chandrababu నాయుడు భార్యను మేము తిట్టామని చెప్పి పబ్లిసిటీ చేసుకున్నాడు, ఏడు సైడ్ శోకాలు పెట్టాడు. ఎన్టీఆర్ ఏమని చెప్పాడు? ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ మహిళలను గౌరవించడం సాంప్రదాయం, మహిళల
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివ విజయవాడ నుంచి లైవ్ లో అందిస్తారు. సో శివ, kodali nani ఒక సమావేశంలో కొన్ని కామెంట్స్ చేయడం చూస్తూనే ఉన్నాం. tdp ఓడించి తన ఫ్రెండ్ ఎన్టీఆర్ కి గిఫ్ట్ గా ఇస్తానని కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారంటే ఎన్నికలు దగ్గర పడుతున్న క్రమంలో ఇది ఒక వ్యూహం అనుకోవచ్చు అంటారా?
మొత్తం మీద ఖచ్చితంగా ఇది వ్యూహంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్కి సంబంధించి కూడా ఇప్పటి వరకు అనేక సందర్భాల్లో వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ తెలుగుదేశం పార్టీని ఓడించండి, ఓడించినట్లయితే తెలుగుదేశం పగ్గాలు జూనియర్ ఎన్టీఆర్కి ఇవ్వచ్చు అని చెప్పి ఖచ్చితంగా ఇద్దామని చెప్పి ఆయన సంకేతాలు ఇచ్చారు. నిజంగా జూనియర్ ఎన్టీఆర్కి ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే 2019 నుంచి 24 వరకు ఎందుకు ఇవ్వలేదని చెప్పి అదే అభిమానులు అదే సమావేశంలో కూడా నానిని ప్రశ్నించినట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక ప్రధానంగా చూసుకుంటే ఏదైతే గుడివాడ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి 2 సార్లు గెలుపొందిన kodali nani స్థానికంగా ఉన్న వ్యతిరేకత, అలాగే గత కొంతకాలంగా కూడా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేత ముత్తికి సంబంధించి కూడా ఆ కేసులో నాని ఒక వర్గానికే సపోర్ట్ చేయడం జరిగింది. ఎంటైర్ సామాజిక వర్గం మొత్తం కూడా దూరమైన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఒకవైపు tdp, జనసేన, బీజేపీ పొత్తుతో కాపు ఓట్లన్నీ కూడా జనసేన నుంచి tdp కి మళ్ళీ అవకాశం కల్పిస్తూ ఉంది. మరొక వైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించి చౌదరి సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ కూడా chandrababu ని, భువనేశ్వరిని, లోకేష్ని సొంత కులాన్ని తిట్టిన నేపథ్యంలో కూడా వారు కూడా ఏమాత్రం కూడా నాని పట్ల కూడా సానుకూలంగా లేరు. సో ఇప్పటికే రెండు సామాజిక వర్గాల దూరమైన నేపథ్యంలో మరొక వైపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సంబంధించి కూడా వెనిగండ్ల రాము, ఆయన సతీమణి ఇద్దరు కూడా ఒకరు ఎస్సీ మరొకరు చౌదరి కావడంతో కూడా ఏదైతే వైఎస్ఆర్సీపీకి ఓటు బ్యాంకు ఉన్నదో ఆ ఓటు బ్యాంక్ ఎస్సీ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. సో ఆమె కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కావడంతో ఇక టోటల్ ఎంటైర్కి సంబంధించి కూడా మూడు ప్రధానమైన సామాజిక వర్గాలు నాని నుంచి దూరమైన పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నాని గెలవటం సంబంధించి చాలా ఇబ్బందికర వాతావరణం అయితే అక్కడ ఏర్పడింది. సో ఈ నేపథ్యంలో ఏం చేయాలనేది ఆల్టర్నేట్గా ఒక రాజకీయ వ్యూహంలో భాగంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎన్టీఆర్ అభిమానుల్ని, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని, తెలుగుదేశం అభిమానుల్ని తమ వైపు తిప్పుకోవడంతో పాటు చౌదరి సామాజిక వర్గాన్ని కూడా దగ్గర చేసుకోవాలనే ఏకైక ఉద్దేశంతో ఎన్టీఆర్ అభిమానుల పేరుతో కూడా ఒక ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. వాస్తవానికి ఈ సమావేశానికి ఎన్టీఆర్ అభిమానులు చాలా తక్కువగానే వచ్చారు. మిగిలిన వాళ్ళంతా కూడా దాదాపుగా 80% పైగా కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు, నేతలే రావడం ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సిన అంశం. సో ఈ నేపథ్యంలోనే జూనియర్ ఎన్టీఆర్ని కనుక మద్దతు పలికి ఆయన్ని రాజకీయాలుగా తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తే కనుక ఖచ్చితంగా ఆ సామాజిక వర్గం ఓట్లతో పాటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా వైఎస్ఆర్సీపీకి పడితే కొంత గెలిచే అవకాశాలు ఉంటాయనేది నాని రాజకీయ వ్యూహంగా కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ మాత్రం అది కూడా నానికి ఏమాత్రం కూడా వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించలేదు. పైగా తాను గెలిచి జూనియర్ ఎన్టీఆర్ గిఫ్ట్గా ఇస్తానని చెప్పి అంటున్నారు. సో వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్ ఏ రాజకీయ పార్టీలో కూడా ప్రస్తుతం లేడు. ఆయన ఏ రాజకీయ పార్టీకి కూడా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనిపించలేదు. గతంలో ఏదైతే 99, 2004 సమయంలో chandrababu తరపున కూడా ప్రచారం నిర్వహించిన పరిస్థితి ఉంది.
Right Shiva.
కానీ ఇప్పుడు కానీ ఎక్కడా కూడా ఏ పార్టీకి మద్దతు ఇస్తున్న పరిస్థితి కనిపించలేదు. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ చిక్కించుకోవాలంటే తనను గెలిపించాలి, తన ఫ్రెండ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి కూడా రాజకీయ వ్యూహంలో భాగంగా నన్ను వ్యాఖ్యలు చేసినట్లు భావించారు.